Hello beautiful people, welcome to Maa inti vindu and Vlogs. నేను మీ జయ. ఈరోజు మరొక సింపుల్ అండ్ క్విక్గా అయిపోయే డిష్ని చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా అయిపోతుంది ఈ కర్రీ అనేది. చాలా ఈజీ వేలో ఉంటుందండి. ఈవెన్ బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. అండ్ ఈ కర్రీ వచ్చేసి రైస్లోకి, రోటీలోకి చాలా బాగుంటుంది. సో నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. సో ప్రాసెస్లోకి వెళ్దామండి. ముందుగా ఒక మీడియం సైజు ఉండే కాలీఫ్లవర్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని తీసుకున్నానండి. తర్వాత ప్యాన్లోకి నీళ్లు పోసుకుని నీళ్ళని బాగా మరగనిచ్చాను. నీళ్లు మరిగిన తర్వాత అందులోకి ఈ కాలీఫ్లవర్ ముక్కలు అనేది వేసుకున్నానండి. ఇలా ఈ ముక్కలన్నీ వేసుకున్న తర్వాత అందులో ఒక చిటికెడు పసుపు, అలానే ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు కూడా వేసుకోవాలండి. ఉప్పు వేసుకోవటం వల్ల మనకి ఏదైనా కాలీఫ్లవర్ లోపల జర్మ్స్ కానీ డస్ట్ పార్టికల్స్ కానీ ఏదన్నా ఉన్నా ఈజీగా పోతాయండి. సో ఇలా ఒక ఫైవ్ మినిట్స్ పాటు కలుపుకుంటూనే ఉండాలి. ఇలా కలిపిన తర్వాత నీళ్ళు అనేది ఇలా రోయిలింగ్ బాయిలింగ్ అవుతాయండి. ఈ విధంగా వచ్చిన తర్వాత ఈ ముక్కలన్నిటినీ కూడా డ్రైన్ చేసుకోవాలి. ఇలా డ్రైన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ప్రాసెస్లోకి వెళ్దాము. ఒక ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్లోకి రెండు స్పూన్ల నూనె అనేది వేసుకోవాలండి. నూనె వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు కొద్దిగా తిప్పుకుంటే వేగిపోతాయండి. వేగిన తర్వాత అందులో ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోవాలి. ఈ టైంలోనే మీరు పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవచ్చండి, ఆప్షనల్ అది, నేనైతే వేయలేదండి. తర్వాత ఒక మీడియం సైజు ఉండే మూడు ఉల్లిపాయలని ఇలా సన్నగా కట్ చేసి తీసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు తొందరగా మగ్గటానికి దానిలో ఒక చిటికెడు ఉప్పు వేస్తే ఈజీగా మగ్గుతాయండి ముక్కలు అనేది. సో ఇలా కలుపుతుంటూనే ఉండాలి. ఒక మూడు నిమిషాల్లోనే ఉల్లిపాయ ముక్కలు అనేది ఇలా మెత్తగా ఉంటాయి. ఉల్లిపాయ ముక్కలు మగ్గిన తర్వాత దానిలోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేలాగా వేపుకోవాలి. త్రీ టు ఫోర్ మినిట్స్లోనే ఇది పచ్చివాసన పోతుందండి. ఇలా పచ్చివాసన పోయిన తర్వాత అందులో ఒక కట్ చేసిన రెండు మీడియం సైజు ఉండే టమోటాలని ముక్కలుగా కట్ చేసుకుని తీసుకున్నానండి.
టమోటా ముక్కలు తొందరగా మగ్గటానికి మూత పెడితే తొందరగా మగ్గుతాయండి. మూత పెట్టి మగ్గనివ్వండి ఒక ఐదు నిమిషాల పాటు. వన్స్ ఇలా ఈ టమాటా ముక్కలు హాఫ్గా ఒక ఫిఫ్టీ పర్సెంట్ మగ్గిన తర్వాత అందులో మనం ముందుగా పక్కకి డ్రైన్ చేసుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని కూడా వేసుకోవాలండి. ఇలా ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని బాగా కలుపుకోవాలి. మూత పెట్టుకొని మగ్గనివ్వాలండి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలాగా కుక్ అయి ఉంటుంది కర్రీ అనేది. దానిలోకి ఒక హాఫ్ గ్లాస్ అనేది వాటర్ని యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత అందులో ఒక half teaspoon garam masala powder, అలానే కారానికి తగ్గట్టుగా కారం కూడా వేసుకోవాలండి. నేను ఒక స్పూన్ వరకు కారం వేసుకున్నాను. ఒక రెండు నిమిషాల పాటు కారం అనేది ముక్కలకి పట్టే విధంగా కలుపుకోవాలండి. కలుపుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి. ఇలా కర్రీ అనేది ఈ కన్సిస్టెన్సీలోకి వస్తుందండి. ఈ టైంలో మనం సాల్ట్ని చూసుకొని ఉప్పు యాడ్ చేసుకోవాలి. నాకు హాఫ్ టీ స్పూన్ ఉప్పు అనేది పట్టిందండి. ఎందుకంటే నేను కాలీఫ్లవర్ ముక్కల్లోకి కూడా ఉప్పు వేసుకున్నాను, అలానే ఉల్లిపాయ ముక్కలు వేసేటప్పుడు కూడా ఉప్పు వేసుకున్నాను కదా, అందుకని నాకు హాఫ్ టీ స్పూన్ ఉప్పు అనేది పట్టిందండి. ఇలా టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకొని సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా పైన గార్నిష్ చేసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో కమ్మగా ఉండే కాలిఫ్లవర్ టమోటా కర్రీ అనేది రెడీ అవుతుందండి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఇలా సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు కర్రీని అనేది. ఇలా వేడివేడిగా రైస్లోకి కానీ రోటీలోకి కానీ తింటే ఈ కర్రీ చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్లో చెప్పండి. నేను చేసిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం.